ఒకానొకసారి విశ్వామిత్ర మహర్షి అకస్మాత్తుగా వచ్చి రాముడికి పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతున్నాడు దశరథుడి సభలో. అకస్మాత్తుగా విశ్వామిత్రుడు వచ్చాడు. నీ కొడుకు నాకు కావాలన్నాడు. పొంగిపోయి దశరథ మహారాజు గారు విశేషంగా పొగిడాడు. నువ్వేమడిగితే అది ఇచ్చేస్తానన్నాడు. నీ కొడుకుని ఇయ్యవయ్యా, యజ్ఞ సంరక్షణం చెయ్యాలి, రాక్షసులు యజ్ఞభంగం చేస్తున్నారన్నాడు. అప్పటి వరకు ఇస్తాను ఇస్తానన్నవాడు తన కొడుకు ఏమైపోతాడో అన్న బెంగలో నేను ఇవ్వనన్నాడు. ఇవ్వనంటే విశ్వామిత్రుడు బ్రహ్మర్షి కనుక మాట తప్పినవాడా పది కాలాలు బతుకని ఆశీర్వచనం చేసి వెళ్ళిపోతున్నాడు. వశిష్ఠ మహర్షి లేచారు. నాకు తెలుసు విశ్వామిత్రుడు ఎవరో, ఎందుకొచ్చాడో నాకు తెలుసు, అంత అమాయకుడు కాడు. నీ కొడుకుని అస్త్ర విద్యలో సుసంపన్నం చెయ్యాలని వచ్చాడు, రాముణ్ణి శ్రీరాముణ్ణి చెయ్యాలని వచ్చాడు. కాబట్టి రాముణ్ణి విశ్వామిత్రుడితో పంపన్నాడు. వశిష్ఠుడి మాట విని దశరథ మహారాజు గారు కొడుకుని పిలిచి సపుత్రమూర్ధ్యుపాఘ్రాయ రాజా దశరథ ప్రియం దదౌ కుశికపుత్రాయ సప్రీతేన అంతరాత్మన అన్నారు మహర్షి. అంతా ధర్మమే, రామాయణం అంతా ధర్మమే. ఆ కొడుకు రెండు చెక్కిళ్ళు ఇలా పట్టుకుని తల వంచి మూర్ధన్య స్థానమునందు ఆఘ్రాణించాడు. వాసన చూశాడు. ఒక వయసు దాటితే పిల్లల్ని ముద్దు పెట్టుకోకూడదు. ఆ వాసన చూసి విడిచిపెట్టేశారు. అందుకే దీర్ఘాయుష్మంతుడు కొడుకు కావాలి అంటే ముద్దు పెట్టుకోడు తండ్రి. మీరు ఇప్పటికీ చూడండి, బాలసారే అని నామకరణం, బారసాల కాదు బాలసారే, బాలసారే నామకరణ మహోత్సవం చేసేటప్పుడు ఆ నామకరణంలో ఆ కొడుకుని ఒళ్ళో పడుకోబెట్టుకున్నటువంటి తండ్రి అంగప్రత్యంగములను స్పృశించి కొడుకు యొక్క మూర్ధన్య స్థానాన్ని ముట్టుకుని వాసన చూస్తాడు. కాబట్టి దశరథుడు కొడుకు యొక్క దీర్ఘాయుర్దాయాన్ని కోరి వాసన చూసి దదౌ కుశికపుత్రాయ విశ్వామిత్రుడికి ఇచ్చి పంపించేశాడు. ఇచ్చేశాడు విశ్వామిత్రుడు. ఆయన ఏం చెప్తే చెయ్యి అన్నాడు. బయలుదేరాడు రామచంద్రమూర్తి. రాముడు ఎక్కడున్నాడో లక్ష్మణుడు అక్కడ ఉంటాడు. ఇద్దరూ నడుస్తున్నారు. ముందు విశ్వామిత్రుడు నడుస్తున్నాడు, వెనక రామలక్ష్మణులు వెళుతున్నారు. వాళ్ళు రాచకుమారులు, చిన్నపిల్లలు. ఎక్కడికి వెడుతున్నారు గురువుగారు? రాముడు అడగలేదు. ఇక్కడికి వెడుతున్నాం విశ్వామిత్రుడు చెప్పలేదు. ఆయన ముందు వెళ్ళిపోతున్నాడు, వెనక వీళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు. రచన చేస్తున్న వాల్మీకి మహర్షికి ఎంత సంతోషం వేసిందో. తండ్రి పరమశివుడు, గురువుకి తండ్రికి అభేదం. తండ్రి గురువు, గురువు తండ్రి. అందుకే గురువు గారికి శిష్యుడు కొడుకుతో సమానం, వయస్సుతో సంబంధం ఉండదు. వయస్సుతో సంబంధం లేకుండా పుత్రసముడవుతాడు. కాబట్టి అటువంటి గురువు ముందు నడుస్తుంటే వెనక రామలక్ష్మణులు నడిచి వెళ్ళిపోతున్నారు. అలా చాలా దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి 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 విశ్వామిత్ర మహర్షి ఆగాడు. వెనక్కి తిరిగి చూశాడు. రామా, ఇంత దూరం నాతో వచ్చావా, ఎక్కడికని కూడా అడగలేదా? ఒక చిరునవ్వు నవ్వాడు. అందులో ఎంత తృప్తో. గురువుని అనుగమించడంలో ఏమి పూనికయా రామా. ఇది అమ్మ నేర్పింది. గురువు ఎంత గొప్పవాడో, గురువు వెంట వెళ్ళడం ఎంత గొప్పదో నేర్పింది. చాలా సంతోషపడిపోయి వెంటనే ఒక మాట అన్నాడు.
నీళ్లు తెచ్చుకుని ఆచమనం చెయ్యి. ఆచమనం చేస్తే శరీర శుద్ధి కలుగుతుంది. మా భూత్కాలస్య పర్యయ మంత్రగ్రామం గృహాణత్వం బలామతి బలాం స్థథ. గురువు తలుచుకుంటే ఏమివ్వడు. ఆచమనం చెయ్యి, మంత్రముల యొక్క సమూహాన్ని నీకు ఇచ్చేస్తున్నాను అన్నాడు. ఇచ్చేసాడు, అయిపోయింది. మరునాడు ఉదయం లేచారు, వెళ్ళారు, తాటక కనపడింది. పెద్ద చప్పుడు చేస్తోంది. ఇప్పుడు ఆ తాటక కనపడగానే ఇన్ని అస్త్రాలను ఇచ్చేశాడు కదూ, ఒకటా రెండా, ఎన్ని అస్త్రాలు ఇచ్చాడో. ఇన్ని అస్త్రములను ఇచ్చేసిన తర్వాత మంత్రములతోటి తాటక కనపడింది. కనపడితే తాటక గురించి చెప్పాడు. చెప్పి రామా బాణం వేయి అన్నాడు. రాముడు వేయలేదు, ఊరుకున్నాడు. వెంటనే విశ్వామిత్ర మహర్షి అన్నారు, అంటే ఆడదాన్ని చంపితే మహాపాతకం అని ఆలోచిస్తున్నావా, అందుకని వెయ్యట్లేదా బాణం అని ఆయన అన్నారు. నృశంస మనృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా స దోషం వా కర్తవ్యం రక్షతా సదా రాజ్యభార నియుక్తానాం ఏష ధర్మ సనాతన. ఏమి రామాయణం అండి, అద్భుతంగా మాట్లాడతారు విశ్వామిత్ర మహర్షి. ఏష ధర్మ సనాతన, ఇది సనాతన ధర్మం రామ, నువ్వు వెయ్యవలసిందే బాణం. ఒకవేళ తాటకని చంపేస్తే నీకు మహాపాతకం వస్తే స్త్రీ హత్య చేశావని రాని అనుభవించు. ఎందుకు అనుభవించాలో తెలుసా? నృశంసం అనృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా స దోషం వా కర్తవ్యం రక్షతా సదా. నువ్వు రాజకుమారుడివి, క్షత్రియుడివి కాబట్టి నువ్వు వెయ్యవలసిందే బాణం. రాజబిడ్డగా పుట్టి అంతఃపురాలలో కూర్చుని నేతి అన్నాలు తినడానికి కాదు, ప్రజలను రక్షించడం కోసమని చెప్పి అవసరమైతే మహాపాతకమైన తాటకా సంహారం చెయ్యవలసిందే, వేయి బాణం. కాబట్టి ఏషధర్మ సనాతన, నువ్వు వేయి బాణం అన్నాడు. అది గురువు అంటే. ఉన్న మాట ఉన్నట్టు శాస్త్రాన్ని ప్రమాణం చేసుకుని విశ్వామిత్రుడు మాట్లాడాడు. రాముడు అన్నాడు తిరిగి, నరుడిగా వచ్చినవాడు కదూ, మీరు చెప్పారు కాబట్టి బాణం వేసేస్తాను అనలేదు. గురువుగారు వేస్తాను బాణం, ఎందుకు వేస్తానో తెలుసా? పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ వచనం కౌశికస్యేసి కర్తవ్యమని శంకయ. మా నాన్నగారు చెప్పారు కాబట్టి బాణం వేస్తాను మొదటి మాట అన్నాడు. ఎందుకని? ఈ లోకంలో అందరికన్నా కూడా ఒక వ్యక్తికి అత్యంత ఉద్ధారకుడు ఎవరు అంటే కొడుకు. కొడుకుని మించిన ఉద్ధారకుడు ఇంకా లేడు. ఎందుకంటే తండ్రికి కొడుకు పుట్టేటప్పుడు హృదయక్షేత్రము నుండి తేజస్సు కదిలితే మాత్రమే కొడుకు పుడతాడు అని. కొడుకు చెయ్యగలిగినటువంటి అద్భుతమైన ఉపకారం ఒకటి ఉంటుంది. ఏమిటా ఉపకారం అంటే, వాడు ప్రాయశ్చిత్తం చేస్తాడు శరీరానికి. ఆ శరీరంలోంచి ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత శరీరాన్ని పడుకోబెట్టి ప్రాయశ్చిత్త మంత్రాలతో అభిమంత్రిస్తాడు శరీరాన్ని. అగ్నిహోత్రంలో వేయడానికి హవిస్సుగా మారుస్తాడు. శరీర దహనం చేయరు.
హవిస్సుగా మారుస్తారు దాన్ని. అంటే యజ్ఞపాత్రలో అన్నం పట్టుకుని అగ్నిహోత్రంలో వేస్తే ఎంత మంగళప్రదంగా వేస్తారో అలా దాన్ని హవిస్సుగా మారుస్తాడు ఆ శరీరాన్ని. ఆ హవిస్సుగా మార్చేటప్పటికి ఆ శరీరాన్ని అంటి ఏ దోషం లేకుండా చేస్తాడు. మంత్రభాగం నడుస్తుంటే అంత్యేష్టిలో విభూతి చేత సంస్కారం చేస్తాడు. దర్భలతోటి ముట్టుకుని సంస్కారం చేస్తాడు. సంస్కరించాడంటారు. సంస్కరించాడంటే సమస్త పాపములను పోగొడతాడు. పోగొట్టి ఈ శరీరాన్ని పట్టుకెళ్ళి అగ్నిహోత్రంలో పడేస్తాడు. పడేసిన తర్వాత కూడా ఒకవేళ తండ్రి వైతరిణి దాటడానికి కష్టపడతాడేమోనని గోదానం చేస్తాడు. గోదానం చేసి సాక్ష్యాన్ని ప్రబలంగా పొందాలన్న ఆర్తితో గయ వెళ్ళి గయాశ్రాద్ధం పెట్టి మర్రి చెట్టును అడుగు, అక్కడ ఉన్న అశ్వత్థ వృక్షాన్ని అడుగుతాడు, రావి చెట్టుని, వెళ్ళారా మా పితృదేవతలను అడుగుతాడు. బ్రాహ్మణులు దాని కింద నించుని దేవతావాక్కుగా చెప్తారు వెళ్ళారు అని. అందుకే ఎక్కడ శ్రాద్ధం పెట్టినా ఇది గయాశ్రాద్ధానికి తుల్యమగుగాక అని మంత్రం చెప్తారు. గయాశ్రాద్ధం పెడతాడని కోరుకుంటాట తండ్రి. నేను ఏమో ఏం చేసుకోగలనో ఏం చేసుకోలేనో, నేను వెళ్ళిపోయిన తర్వాత నా కొడుకు గయాశ్రాద్ధం పెడతాడని నమ్ముకుంటాడు తండ్రి. కాబట్టి కొడుకు పుడితే తండ్రి అంత సంతోషిస్తాడు. ఆ కొడుక్కి నిజానికి మొదటి గురువు ఎవరంటే తండ్రి. ఎందుచేత యజ్ఞోపవీసం యజ్ఞోపవీతం వేసి బ్రహ్మోపదేశం చేసిన వాడు తండ్రి, తండ్రిదే అధికారం. రెండు, మయస్కరాయచ అంటుంది రుద్రాధ్యాయం. ఆ కొడుకు సుఖపడాలని తాను సుఖపడ్డం తగ్గించేసుకుని ఎన్నో సుఖస్థానములను తెచ్చి కొడుక్కిస్తాడు. తనకి ఇల్లు లేదు, కొడుక్కి ఇల్లు ఇస్తాడు. తనకి ద్రవ్యం లేదు, కొడుక్కి కావలసినంత ద్రవ్యం ఇస్తాడు. అసలు లోకంలో ఒక పెద్ద విశేషం ఉంది. అసలు ఒక వ్యక్తి చాలా సుఖపడతాడు అని నమ్మకం దేనివల్ల చెప్పచ్చు అంటే తండ్రి ఉన్నాడా అని అడుగుతారు. తండ్రి గారు ఉన్నాడు అనుకోండి, అతను కష్టపడవలసిన అవసరం లేదని నమ్మకం. తండ్రి కలిగిన పెన్నిధానమేలా అని శాస్త్రం. తండ్రి ఉంటే నీకు ఇంకా పెన్నిధులు ఎందుకు అని. ఎందుకంటే అహరహం తండ్రి కొడుకు కోసం శ్రమిస్తాడు, ఆ కొడుకు ఉన్నతిలోకి రావాలని తాపత్రయపడతాడు. అటువంటి నా తండ్రి మీకు ఇస్తూ ఒక మాట చెప్పాడు, మీరేం చెప్తే అది చేయమన్నాడు. నేను నరుణ్ణి, లోకానికి ధర్మం నేర్పడానికి వచ్చిన అవతారం. గురువుగారు మీరు నిన్న అస్త్రాలు ఇచ్చారు, మీరు చెప్పారు అందుకే వేసేస్తున్నానండి అనలేదు. పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాత్, మా నాన్నగారి మాట కారణం, మా నాన్నగారి మాట మీద గౌరవం. ఇక రెండు, వచనం కౌశికస్యేతి, మహానుభావుడైనటువంటి గురువు మీరున్నారు, మీరు చెప్పారు, ఇక నేను ఆలోచించవలసిన పని ఏమిటి? ఇందులో చమత్కారం ఏమిటో తెలుసా అండి? ఆత్మబుద్ధి సుఖం చైవ అని మనిషి తనంత తాను ఆలోచించి చేసుకున్న నిర్ణయం సుఖానికి కారణమవుతుంది ఎప్పుడూ కూడా. గురుబుద్ధిర్ విశేషత, గురువు గారిని సంప్రదిస్తే గురువుగారు చెప్పిన నిర్ణయం ఏది ఉందో అది విశేషత, అది యోగ యోగకారకం అవుతుంది.
ఈ రెండే. అటువంటిది రామచంద్రమూర్తి ఒక్కళ్ళు చెప్తే మాత్రం ఈ లోకంలో ఇక తన బుద్ధితో ఆలోచించడు. ఎన్ని తెలుసున్నవాడైనా ఇక తాను ఆలోచించడు, చేసేస్తాడు. ఎవరు చెప్తే చేస్తాడో తెలుసా? ఒక్క గురువు చెప్తే చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే ఆయనకి శాస్త్రం తెలుసు. శాస్త్రం తెలిసేటట్టుగా చదువు చెప్పారు వాళ్ళు. అందుకే వశిష్ఠుడు చదువు ఎలా చెప్పాడు అంటే, సర్వే వేద విదాశూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అన్నారు బాలకాండలో మహర్షి. సర్వే వేద విదాశూరాః, అందరికీ వేదం వచ్చు, అందరూ లోకానికి పనికొచ్చేటట్టుగా వాళ్ళకి అన్ని విషయాలు నేర్పారు తప్ప నేర్చుకున్నవన్నీ లోకాన్ని పాడు చేసి తానొక్కడు బాగుపడ్డానికి పనికొచ్చేటట్టుగా నేర్పిన వాళ్ళు కారు ఆ గురువులు. వాళ్ళు అలా నేర్చుకున్నారు ఆ పిల్లలు. అటువంటి రామలక్ష్మణులు కనుక ఆయన ముందు తండ్రికంత పెద్ద స్థానం ఇచ్చాడు. పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన గౌరవాత్ వచనం కౌశికస్యేతి. నా తండ్రి గురువు తండ్రి చెప్పారు, గురువు మీరు చెప్పారు, నేను ఎందుకు ఆలోచించాలి? నేను ఆలోచించను. గురువు చెప్పినది శాసనం, ఇంకా ఎవరు చెప్పినా సలహా. లోకంలో గురువు గారి నోటి వెంట ఏదైనా ఇలా చెయ్యి అన్నారనుకోండి, అది శాసనం అంతే, అది సలహా కాదు. గురువు నోటి వెంట వస్తే శాసనం అంటారు. కాబట్టి నేను మీరు చెప్పింది చేస్తాను, కాబట్టి వేసేస్తాను బాణం. దీనికి పొంగిపోయాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు తాటకా సంహారం చేశాడని కాదు సంతోషపడిపోయింది. రాముడు చంపకపోతే విశ్వామిత్రుడు చంపేస్తాడు. ఆయన తెలియవేమిటి అస్త్రాలన్నీ ఆయన ఇచ్చినవే, ఆయనే చంపగలడు కాదు. తన శిష్యుడు ఎంత బుద్ధి పరిపక్వత ఉన్నవాడు, ఎంత ధార్మిక నిష్ట ఉన్నవాడు, ధర్మానికి ఎలా నిలబడుతూ ఉంటాడు. ఇంత గొప్ప పని గురువుగారు చెప్పారు కదా అని బాణం వేసేయడం కాదు, ఆయనలో ఉన్నటువంటి లక్షణాన్ని బయటికి తెచ్చి మురిసిపోయాడు విశ్వామిత్రుడు. అంటూ ఒక మాట అన్నాడు. అంటే అసలు నీకు కూడా ఒక ఆలోచన అన్నది ఏదైనా ఉందా? ఎందుకు చంపమన్నానో పోయిన ఆలోచన ఉందా? నేను చంపమన్నాను చంపేస్తున్నావు, నేను ఎందుకు చంపమన్నాను, నీకేమైనా ఆలోచన ఉందా అనుకుంటారేమో. గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవ చైవాప్రమేయస్య వచనం కర్తుముద్యత. నేను ఓ గురుదేవా ఎందుకు చంపుతున్నానో తెలుసా? గోబ్రాహ్మణ హితార్థాయ, గోవుల యొక్క బ్రాహ్మణుల యొక్క హితం కోసం చంపేస్తున్నాను. అదేంటంటే మిగిలిన వాళ్ళు పాడైపోయినా పర్వాలేదా అంటే, వీళ్ళిద్దరు ఉంటే మిగిలిన వాళ్ళు కష్టాల్లో ఉన్నా బయటికి వస్తారు. ఎందుచేత? బ్రాహ్మణుడుంటే ఎవరికి కష్టం ఉన్నా వాళ్ళ కష్టం తీరడానికి యజ్ఞయాగాదులు చేస్తాడు, వేదం చదువుకున్నాడు కాబట్టి. వేదం చదువుకున్న బ్రాహ్మణుడున్నా యజ్ఞం చేయడానికి అక్కడ అలకాలంటే, భూమిని శుద్ధి చేయాలంటే గోమయం ఉండాలి, హవిస్సు ఇవ్వాలంటే ఆవు నెయ్యి ఉండాలి. ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆ గోమయం లేకుండా ఎక్కడి నుంచి చేస్తారు? పంచగవ్య ప్రాసనం ఎలా చేస్తారు? అందులో గోవు ఉండాలి. ఈ రెండు ఉంటే లోకంలో మిగిలిన వాళ్ళ కష్టాలు తొలగించవచ్చు. నేను గోబ్రాహ్మణ హితార్థ వాళ్ళిద్దరినీ తాటక చంపేస్తోంది.
దేశం పాడైపోతోంది. అందుకని గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్యాస్య సుఖాయ చ తవచైవాప్రమేయస్య, అప్రమేయమైనటువంటి దివ్యపర దివ్యమైన తేజస్సున్న మీరు చెప్పారు, ఇంకా నేనెందుకు ఆలోచిస్తాను? తవచైవాప్రమేయస్య వచనం కర్తుముచ్యత, కాబట్టి నేను వేస్తాను బాణం.